Excuse me, ఎవరు కావాలి మీకు?
విశ్వనాథ్ గారు.
ప్రిన్సిపల్ గారా?
యా, నన్ను కలవమన్నారు. ఐఎమ్ సంపత్.
ఓ, ఇలా వెళ్తే క్వాడ్రాంగిల్ వస్తుంది, ఎడం వైపు రెండు రూమ్.
తెలుసండి.
మీరు అడ్డంగా నిలబడింది మా స్టాఫ్ రూమ్కి వెళ్ళే మెట్లని కూడా తెలుసా మీకు?
ఓ సారీ,
That's okay.
మీరు ఇంగ్లీష్ టీచరా?
మీకెలా తెలుసు?
యూజువల్గా బాగుండేది వాళ్లే కదా.
క్వాడ్రాంగిల్, ప్రిన్సిపల్ మీకు తెలుసు కదా?
Can I come in sir?
Oh Sampath, రారా, కమిన్ కమిన్. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకే
ఎలా ఉన్నారు?
Fully fit. నువ్వెలా ఉన్నావు?
ఫుల్లీ అన్ఫిట్ సార్, చూస్తున్నారుగా.
నీలో నేనేం చూస్తున్నాను నీకు తెలిసే ఛాన్సే లేదు. దా కమాన్. నీ బ్యాచ్మేట్ పేర్లు కొన్ని పేపర్లు చూస్తుంటాను అడపదడప. నీ పేరు ఎక్కడా కనపడదు. క్రికెట్ ఆడలేదా?
ఆడుతున్న వాళ్ళ కనపడుతున్నానా సార్? క్రికెటింగ్ రోజులు ఎప్పుడూ అయిపోయాయి.
జాబేమని చేస్తున్నావా?
లేదు సార్, బిజినెస్ ఏదో ట్రై చేశాను, పార్ట్నర్స్తో పడక బయటకు వచ్చేసాను. ప్రస్తుతానికి ఖాళీ
మన జిహెచ్ఎస్ ఇంటర్ స్కూల్ క్రికెట్ టోర్నమెంట్లో ఓడిపోయి పదిహేను ఏళ్ళు అయింది కదూ.
సార్.
నువ్వు మన క్రికెట్ టీం కోచ్గా ఉండి మళ్ళీ ఆ కప్పు తెచ్చిపెట్టాలి.
సార్
మళ్ళీ మనం ఇంటర్ స్కూల్ ఛాంపియన్ అవ్వాలి. ఆ బాధ్యత నీది. నీకు మూడు నెలల టైం ఉంది. ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు?
సార్ మీరేమీ అనుకోకండి సార్, నేను బ్యాట్ పట్టుకునే చాలా రోజులైంది. ఇప్పుడు ఈ కుర్రాళ్ళకి కోచింగ్ ఇవ్వగలనని నేను అనుకోవట్లేదు సార్.
నువ్వు అనుకుంటే ఏం లాభం, నేను అనుకోవాలి. నేను అనుకుంటున్నాను.
అంటే నా ఉద్దేశం అది మూడు నెలల్లో నన్ను వదిలేండి sir please.
Appointment order type కూడా చేయించానయ్యా, నన్ను కాదనమని.
అది కాదు సార్, మీరు
అబ్బా సంపత్, ఇది క్రికెట్ టీం ఛాంపియన్షిప్ గెలవడం గురించి మాత్రమే కాదయ్యా, విషయం చాలా పెద్దది.
సార్ నేను అనేది
విశ్వనాథ్ గారు, విశ్వనాథ్ జీ దొరికారు.
Please come in.
బాగున్నారా?
Fine fine,
excuse me.
కూర్చోండి.
ఏం లేదు సార్, విషయం చిన్నదే. దానికి మళ్ళీ ఫార్మల్ బోర్డ్ మీటింగ్ ఎందుకని అందరూ మీ దగ్గరికి వచ్చాం.
హలో, ప్లీజ్ కూర్చోండి.
మీరు ఎలాగో ఓకే అనేస్తారనుకోండి. కూర్చోండి సార్, కూర్చోండి.
ఏమీ లేదు సార్, మన ప్లే గ్రౌండ్ వేస్ట్ గా పడుంది. దాంట్లో చిన్న కోచింగ్ సెంటర్, అదే ఎంసెట్ ఐఐటి లాంటి ఒక కోచింగ్ సెంటర్ కట్టి పిల్లల్ని పేరెంట్స్ ని అట్రాక్ట్ చేసాం అనుకోండి, నా మాట నమ్మండి, సంవత్సరంలో మన స్కూల్ జాతకం మారిపోతుంది. ఏమంటారు సార్?
అంటే కిరీట్ గారు,
ఇప్పుడు మన పిల్లలు మరీ దారుణంగా తయారయ్యారు సార్. నిన్న కాక మొన్న ఒక చిన్న గదిలో ఐఐటి ఎంసెట్ కోచింగ్ సెంటర్ పెట్టినట్టు కూడా ఈవేళ నన్ను చూసి నవ్వుతున్నాడు సార్.
అదిగా సార్ నేను చెప్పేది, కోచింగ్ సెంటర్ల పేరుతో పిల్లల్ని గదుల్లో కుక్కి ఊరికే పాఠాలు రుబ్బిస్తే అది చదువు కాదు సార్.
నోనా సార్
జిహెచ్ఎస్ అలాంటి స్కూల్ కాకూడదనే నా బాధ. ఎడ్యుకేషన్ అంటే అన్నీ ఉండాలి సార్.
సార్
అదే జిహెచ్ఎస్ ఫిలాసఫీ. ఆటలు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకపోతే పిల్లలు మగ్గిపోతారు సార్. జిహెచ్ఎస్ ప్లే గ్రౌండ్ ఈ స్కూల్ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం సార్.
గొప్ప గొప్ప ఫిలాసఫీలు అమలు చేయడానికి మన చారిటీ అని నడపట్లేదు సార్. అయినా మీరు ప్లే గ్రౌండ్ గా పిలిచేది కొన్ని కోట్ల ఖరీదు చేసే జీహెచ్ఎస్ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ. మీ ఇంటి వెనకాల పెరడు కాదండి. చదువు సంగతి వదిలేండి సార్. ఒక్క ఆట ఒక్క ఆటలో అయినా జీహెచ్ఎస్ కనీసం లాస్ట్ పొజిషన్ లో ఉందా సార్? చెప్పండి. మన ఈ బ్యూటిఫుల్ ప్లే గ్రౌండ్ లో గేదెలు మేయడానికి గడ్డి కూడా లేదండి. ఆవార కుర్రాళ్ళు గిల్లిదండాలాడడానికి, ముసలోళ్ళు మార్నింగ్ వాకులు చేయడానికి తప్ప దేనికి పనికి రావట్లేదు. ఇలాంటి బంజర భూమిని బంగారం చేద్దాం మొర్రో అంటే దానికి ఇంత డిస్కషన్ ఏంటి సార్?
జెంటిల్మెన్, నాకు ఒక్క సంవత్సరం టైం ఇవ్వండి. జిహెచ్ఎస్ ని the best school గా.
మునిగిపోతున్నాను రా మగడా అంటే గట్టిగా ఏదో గోల్డ్ మెడల్ వస్తుందంటారండి సార్. మీకు అర్థం కావట్లా సార్? ఇక్కడ డబ్బులు లేవు. మీ కళలు, క్రికెట్, గూటి బిళ్ళ సర్టిఫికేట్ నాలుగు తీసుకోవడం కూడా పనికిరావండి. ర్యాంకులు సార్, ర్యాంకులు కావాలి సార్. కాస్త ప్రాక్టికల్ గా బిజినెస్ మ్యాన్ లో ఆలోచించండి.
కిరీట్ గారు, ఇది స్కూల్, బిజినెస్ కాదు.
విశ్వనాథ్ జీ, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బిజినెస్సే సార్. ఈ రోజుల్లో చదువు అద్భుతమైన బిజినెస్ సార్. నా మాట నమ్మండి ప్లీజ్.
నిజంగానా? అలా అని ఎవరండి చెప్పింది మీతో?
ఎక్స్క్యూజ్ మీ, మీరెవరు సార్? ఇతను మీ అసిస్టెంట్ కదా?
జెంటిల్మెన్, అతను
నేను Golconda high school cricket team కొత్త కోచ్ని, పేరు సంపత్.
వాట్, ఈ డొక్కులో స్కూల్కు టీం కూడా ఉందా? దానికి మీరు కోచా? ఎప్పుడైంది అపాయింట్మెంట్?
ఇప్పుడే సార్.
ఓ, ప్రిన్సిపల్ గారు అపాయింట్ చేశారంటే మ్యాటర్ చాలా సీరియస్ అనమాట. ఏం సాధిద్దాం సార్ మీరు? పదిహేను సంవత్సరాల నుంచి లాస్ట్ నుంచి సెకండ్ ప్లేస్ లో ఉన్నాం. ఈసారి లాస్ట్ నుంచి ఫస్ట్ ప్లేస్ కొట్టేద్దామనే.
ఇంకో మూడు నెలల్లో ఇంటర్ స్కూల్ నాకౌట్ టోర్నమెంట్ జరగబోతుంది. ఈ ఏడాది కాబోయే ఛాంపియన్స్ మన జిహెచ్ఎస్ క్రికెట్ టీం అని నేనంటే
విశ్వనాథ్ గారు ఇంత చిన్న ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇతన్ని? చాంపియన్, కప్పు, కప్పు కప్పే. మరి కప్పులు గెలిస్తే కబోర్డులు నిండుతాయి కానీ లాభం ఏంటి సార్?
ఉంది సార్. నా టీం పర్ఫార్మెన్స్ వల్ల జిహెచ్ఎస్ స్టూడెంట్స్ అందరూ బెటర్ గా చదువుతారని కూడా నేనంటే.
ఏంటి సార్ ఇది? సీరియసా తమాషానా?
సీరియస్ గానే అంటున్నాను సార్. నేను చెప్పినట్టు జరిగితే మీరు మేము అడిగింది ఇస్తారా?
విశ్వనాథ్ జీ, ఈ ఛాలెంజ్ మీదా అతందా?
కిరీట్ గారు, నాకు తెలుసు కదా మీకు ఛాలెంజ్ అంటే ఇష్టం అని.
నా బతుకంతా ఛాలెంజ్లు గెలుపులేగా. మీరన్నదే నిజంగా జరిగితే నరుడా, ఏమి నీ కోరిక?
ఎప్పటికీ ఈ జిహెచ్ఎస్ గ్రౌండ్లో వేరే కన్స్ట్రక్షన్ జరగకూడదని లీగల్గా ఒక తీర్మానం చేయాలి.
What is this? ఇదేమైనా సినిమా అనుకుంటున్నారా? జోకులు చాలు.
Wait sir, wait wait wait.
Please cool down. Vishwanath garu.
Vishwanath garu, నా కోచింగ్ సెంటర్కి బాగానే చెక్ పెట్టారు సార్. ఓకే, ఒక్క రూల్ ఏంటంటే మీ దద్దమ్మ టీం ఓడిపోతే మీరు మీ గురువు విశ్వనాథ్ గారు రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. మళ్ళీ దరిదాపుల్లో కనపడకూడదు. ఒకవేళ నేను ఓడిపోతే ట్రస్టీగా రిజైన్ చేస్తా. ఓకే,
పర్ఫెక్ట్.
మూడు నెలల్లో మీరు నేను. So the meeting is over. ఏదనుకుంటే చాలా ఎక్సైటింగ్గా జరిగింది కదా. విశ్వనాథ్జీ, బయలుదేరతా. All the best champion.
మనం గెలుస్తాం అనుకుంటున్నావా?
మనం మన నమ్మకాలని నమ్ముకునే వాళ్ళం సార్. గెలుస్తామని నమ్మడం మొదలు పెడితే గెలుస్తామనే నమ్మకం నాకుంది.
Excuse me sir.
Hi miss Anjali, morning. Come on come on come on. I'm sorry, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావా?
లేదు సార్, ఇప్పుడే వచ్చాను. ఒక చిన్న సిగ్నేచర్ కావాలి sir.
Okay Anjali, this is Sampath, మన కొత్త క్రికెట్ కోచ్. This is oh good good.
మేము కలిసాం సార్ ఇందాకే.
Sampath G H S old student, brilliant cricketer.
తెలుసు సార్.
రియల్లీ? ఎలాగా?
ఆ, సాధారణంగా క్రికెటర్స్ ఎంత బాగుంటారు కదా sir.
Oh <laughs> is it?
Glad to have you here.
Thanks sir. నేను మన ఫెసిలిటీస్ అన్నీ ఒకసారి.
Sure sure sure. జానీమ్యా, Three thirty కల్లా ఆ క్రికెటర్ కుర్రాళ్ళందరినీ మన గ్రౌండ్ రమ్మని చెప్పి నోటీస్ టైప్ చేసి తీసుకురా.
G Saab.
ఓకే?
ఓకే సాబ్. ముబారక్ సాబ్, ముబారక్. ఇప్పుడే తీసుకొస్తాను సాబ్.